దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మమ్మలను ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి మా అత్తయ్య గారు వెంపాటి వసుంధరమ్మ గారు, అలాగే వారి కుమారులు చరణ్ తేజ, మనోజ్ బావ గారులకి మా ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదికను అలంకరించి ఉన్న దైవజనులందరికీ కూడా నా వందనాలండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో విలియమ్స్ గారి యొక్క జ్ఞాపకార్థ కూడికకు విచ్చేసి ఉన్న మీ అందరికీ కూడా నా వందనాలు. మంచిదండి, నాకు ఇచ్చిన సమయం 10 నిమిషాలే కనుక కొద్దిసేపు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, తెస్సలోనీయులకు రాసిన అపోస్తులైన పౌలు గారు తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుంచి మనం చదువుకుందామండి. 13 నుంచి 17 వచనాల వరకు చదువుకుందాం.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు.
మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును.
వెంటబెట్టుకుని వచ్చును. మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిన
మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము.
మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును.
దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము.
వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ సమయాన్ని ఇచ్చినందుకే మీకు స్తోత్రములు ప్రభువా. వాక్యం మీది, ప్రజలు మీ వారు ప్రభువా. మీ వాక్యము ద్వారా మీ ప్రజలతో మాట్లాడి మహిమను పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం చదువుకున్న వాక్యము అపోస్తులైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుంచి 17వ వచనంలో దేవుని యొక్క వాక్యము ఇలాగున తెలియజేయబడతా ఉంది. నిద్రించుచున్న వారిని గూర్చి మనము తెలియక, మనము వారు ఏమవుతున్నారో తెలియక మనము విచారణ కలిగి ఉండకూడదని అపోస్తులైన పౌలు గారు తెస్సలోనీయులకు ఆ యొక్క సంఘమునకు ఆయన రాస్తూ ఏమని చెప్తా ఉన్నాడండి? నిద్రించిన వారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడంట మొదటిగా నిద్రించిన వారు ప్రభువునందు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యందు ఎవరైతే విశ్వాసముంచి చనిపోతారో వారు మొదటిగా లేస్తారు. ఆ తర్వాత వారితో కూడా ఏకముగా మనం కూడా సజీవులమై ఉన్న మనము ఏం చేస్తామంట? దేవునిని ఎదుర్కొనుటకు మనము మధ్యాకాశమునకు కొనిపోబడతాము. ఇది సంఘము విశ్వాసులు తెలుసుకోవాల్సిన ప్రధానమైన సూత్రం. ఈరోజు ఇక్కడ మనందరము కూడి ఉన్నామని అంటే మనము ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయన శిరస్సుగా, ఆయన యొక్క సంఘము, ఆయన యొక్క శరీరముగా మనందరం కూడా ఇక్కడ కూడి ఉన్నాం. అయితే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆయనలో ఏ పాపము లేకుండా ఆయన నీతిమంతుడుగా చనిపోయాడు కనుక ఆయనను తండ్రి అయిన దేవుడు ఏం చేశాడంట? లేవనెత్తి ఉన్నాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన మనందరము కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా కొరకై నేను చేసిన పాపముల నిమిత్తము, ఈ లోకంలో నేను చేసిన అపరాధముల నిమిత్తము నేను ఏడవబడుచు కొట్టబడుచు చచ్చిన స్థితిలో నేనుండగా నా కొరకై ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రితో కూడా ఉండే ఆ గొప్ప భాగ్యమును విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచక ఆయన పాప మానవ శరీరాన్ని ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకుని కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణము పెట్టి ఉన్నాడని మనమందరము విశ్వసించి ఆయనను మనం ఏం చేశాము? ఆయనను మన ప్రభువుగా అంగీకరించి ఉన్నాము. అనేకులు ఎదుట ఆ విషయాన్ని బాహాటముగా ప్రకటించినట్లుగా బాప్తీసము కూడా తీసుకొని ఇదిగో నేను క్రైస్తవుడని మనందరము కూడా జీవిస్తా ఉన్నాం. అయితే ఇదిగో క్రైస్తవునిగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని ప్రభువుగా కలిగి ఇదిగో ఇక్కడికి వచ్చిన నీవు విలియమ్స్ గారి యొక్క రెండవ జ్ఞాపకార్థ కూడికలో పాల్గొంటున్న నీవు ఏమి గ్రహిస్తా ఉన్నావు? ఏమి గ్రహిస్తా ఉన్నావు? దేవుడు ఈ యొక్క కూడిక ద్వారా నీతో నాతో ఏం మాట్లాడుతా ఉన్నాడు? ఇదిగో 2 సంవత్సరముల క్రితము విలియమ్స్ గారు మన మధ్యలో ఉన్నారు. 2 సంవత్సరముల క్రితం వరకు కూడా ఆయన మన మధ్యలో ఉన్నారు. ఈరోజు లేరు. ఆయన కంటే పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే ప్రతి ఒక్కరము కూడా ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళాల్సిన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇట్టి నియమము, ఇట్టి విషయము అనేకులు కూడా ఈరోజు గ్రహించట్లేదు.
ఆ యొక్క ఫరో రాజు యాకోబును చూసి అతను ఎంతో వృద్ధుడై ఉండగా అతను అడుగుతా ఉన్నాడు, అయ్యా యాకోబు గారు, నీవు ఎన్ని సంవత్సరములు జీవించి ఉన్నావనని ఆయన యొక్క వయసును అడుగుతా ఉంటే ఆయన అంటా ఉన్నాడు, ఇదిగో నేను యాత్ర చేసిన దినములు చాలా కొద్దిగాను దుఃఖ సహితముగాను ఉన్నవి అని అంటా ఉన్నాడు. మనమందరము కూడా ఈ లోకంలో ఏం చేస్తా ఉన్నామండి? యాత్ర చేస్తా ఉన్నాం. ఏదో ఒక రోజున ఖచ్చితముగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిందే, వెళ్ళవలసిందే. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 2వ వచనం. త్వరగా. విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవుట మేలు.
పోవటం మేలు.
ఎందుకండి? విందు భోజనం జరుగుతున్న దగ్గరికి వెళ్తే కనీసం మన ఆకలి తీరుతుంది, మన కడుపు నిండుతుంది, పండుతుంది. కానీ ప్రలాపించే వారింటికి పోతే మనకేం దొరుకుతుందండి? వాళ్ళని చూసి మనం కూడా ఏడవాలి. కానీ ప్రలాపించుచున్న వారి ఇంటికి వెళ్ళాలి. ఎందుకు? తర్వాత రాయబడుతుంది 3వ వచనం చదవండి.
ఏలయనగా మరణము అందరికీ
ఏలయనగా మరణము అందరికీ వచ్చును కనుక బ్రతుకువారు దానిని మనస్సున పెట్టుదురు.
గనుక బ్రతుకువారు దానిని మనసున పెట్టెదరు. నవ్వుట కంటే దుఃఖపడుట మేలు.
నవ్వుట కంటే దుఃఖపడుట మేలు.
మేలు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. విందు భోజనం జరిగే చోటుకి వెళితే నీ కడుపు పండుతుంది, ప్రలాపించుతున్న వారింటికి వెళితే నీ బ్రతుకు పండుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీవు నేను కూడా ఈ లోకమును విడిచి వెళ్ళవలసిన వారమే. ఒక ధనవంతుడు అతను తన యొక్క భూమి సమృద్ధిగా పండడాన్ని బట్టి అతను తనతో అనుకుంటా ఉన్నాడంట, ఇదిగో నా పంటనంతటిని కూడా సమకూర్చుకొని దాచుకొనుటకు నాకున్న ఆ కొట్లు సరిపోవు, కనుక నేను వాటిని విప్పి విశాలమైన వాటిని నేను కట్టుకుంటాను, వాటిలో నా ధనాన్ని పోసుకుని నేను నా ప్రాణంతో చెప్పుకుంటాను, నా ప్రాణమా అనేక సంవత్సరములకు నీ కొరకు సమృద్ధిగా సమకూర్చబడి ఉన్నది, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అని అతను ఏం చేస్తా ఉన్నాడు? తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు. అయితే దేవుడు అతనితో అంటా ఉన్నాడు, ఏమంటా ఉన్నాడండి? ఓరి వెర్రివాడా, ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతున్నారు.
అడుగుతున్నాను
ఎవరండి?
దేవుడు.
దేవుడు కాదు. దేవుడు ఏం చేస్తా ఉన్నాడంట? కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ఆయన తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాదు, కానీ అందరూ మారు మనసు పొందవలనని నిన్ను బట్టి నన్ను బట్టి ఆయన ఏం చేస్తున్నాడంట?
దీర్ఘ గలవాడై ఉన్నాడు.
దీర్ఘశాంతము వహిస్తా ఉన్నాడు. ఆయన దీర్ఘశాంతము గలవాడిగా ఉన్నాడు. కానీ ఇక్కడ ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుతా ఉన్నారు. ఎవరు అడుగుతా ఉన్నారు? ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 9వ వచనం 10వ వచనాన్ని మనం చదువుదాం.
త్వర త్వరగండి.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు
ఐదో ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచితిని.
దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము కింద చూచి వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక ఉందువు?
మా రక్తము నిమిత్తం.
మా రక్తము నిమిత్తము భూనివాసులకు
భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉండుమని బిగ్గరగా కేకలు వేసిరి.
బిగ్గరగా కేకలు వేస్తాను. ఎవరండి ఈ ప్రాణాన్ని అడిగేది? ఎవరంట? దేవుని వాక్యము నిమిత్తము, ఆయన గురించిన సాక్ష్యము నిమిత్తము ఎవరైతే హతసాక్షులై ఉన్నారో అట్టి వారు ఆ యొక్క సత్యస్వరూపి పరిశుద్ధాత్ముడైన దేవుని యొక్క బలిపీఠము కింద నుండి వారి యొక్క రక్తమును గూర్చి వారు మొరపెడతా ఉన్నారు. ఇదిగో ఈ లోకంలో ఉన్న మనుషులందరూ, ఇదిగో నీ వాక్యమును గురించి మేము ప్రకటించినప్పుడు, ఇదిగో నిన్ను గురించి సాక్షులుగా మేము జీవించినప్పుడు వారందరూ కూడా మా మాట వినలేదు, నీ వాక్యమును అంగీకరింపక వారు మమ్మలను హతసాక్షులుగా గావించి ఉన్నారు. అయితే ఈ లోకంలో ఉన్నవారు ఎప్పుడూ కూడా వాళ్ళు మారేవారిగా లేరు. అయ్యా నీవు త్వరగా వారికి తీర్పు తీర్చమని వారు ఏం చేస్తా ఉన్నారంట? అడుగుతా ఉన్నారు, అడుగుతా ఉన్నారు. అయితే ఈ ధనవంతుడు ఏం చేస్తా ఉన్నాడంటే, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, సంతోషించుమని తన ప్రాణంతో చెప్పుకుంటా ఉన్నాడు. మంచిదే కదండి, మంచిగా ధనవంతుడై ఉన్నాడు, పొలం వేసుకున్నాడు, వచ్చిన ఆహారం కొట్లలో కూర్చుకున్నాడు, అనేక దినముల కొరకు సమకూర్చుకుందని తను చెప్పుకుంటున్నాడు. కానీ అతనిలో ఏం లేదు, ఏం లేదండి, అతనిలో ఏం లేదు, దేవుని భయము లేదు, దేవుని భయము లేదు. అతడు ఈ లోకంలో నివసించే ఆ దినాల కొరకు పరితపించిపోతా ఉన్నాడే కానీ నేను చనిపోతే నా ఆత్మ ఏమవుతుందో అని అతను ఏం చేయట్లేదంట, ఆలోచించట్లేదు. దేవుని గురించిన భయము అతనిలో లేదు. అందును బట్టి దేవుడు అటువంటి వారిని ఏమని సంబోధిస్తా ఉన్నాడండి?
వెర్రివాడా.
వెర్రివాడా అంటా ఉన్నాడు. మరి ఇక్కడ ఉన్న వారందరూ కూడా మరి సిద్ధపడి వచ్చారండి. ఈ రాత్రే నీ ప్రాణాన్ని అడుగుతా ఉన్నాడు దేవుడు. ఒకవేళ దేవుడు అడిగితే నీవు ఎక్కడ ఉంటావు? ఇదిగో పరిశుద్ధ వస్త్రమును నీవు తెచ్చుకున్నావా? రక్షణ వస్త్రమును నీవు కప్పుకొని ఉన్నావా? ఇదిగో నీవు శుద్ధీకరింపబడి ఉన్నావా? ఇదిగో నీవు మంచి విశ్వాసి వలె, సైనికుడి వలె నీవు పోరాడుతా ఉన్నావా? నీవు ఎటువంటి జీవితాన్ని కలిగి ఉన్నావు? ఇదిగో ఈ రాత్రికాల సమయంలో నీవు నేను కూడా ఒకవేళ మరణిస్తే మన యొక్క ఆత్మ ఎక్కడ ఉండబోతా ఉంది? ఇదిగో మన మధ్యలో విలియమ్స్ గారు 2 సంవత్సరముల క్రితం వరకు ఆయన జీవించి ఉన్నారు. ఆయన ప్రభువునందు నిద్రించి ఉన్నారు. ఇదిగో ఆయన జీవించినంత కాలము కూడా అనేకమైన మంచి పనులు చేసి ఉన్నారు. ఆయన ప్రెసిడెంట్గా చేసి ఉన్నారని, అనేకమైన మంచి పనులు చేసి ఉన్నారని ఆయన గూర్చిన సాక్ష్యము అనేక స్థలములలో వినబడతా ఉంది. మరి నీవు నేను చేసిన కార్యముల బట్టి దేవుడు నీకు నాకు తీర్పు తీర్చేవాడిగా ఉన్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందామండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటికి వాటి ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలసి ఉంది.
అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని యొక్క బలిపీఠము ఎదురు, న్యాయపీఠము ఎదుటగా మనము ప్రత్యక్షం అవ్వాల్సి ఉండగా నీవు చేసిన క్రియలు, నేను చేస్తున్న క్రియలు అవి ఎటువంటివిగా ఉన్నాయి? ఈరోజు మనం చనిపోతే ఇదిగో మనం చేసిన దేవునికి విరోధముగా మనం చేసిన క్రియలు ఎక్కువగా ఉన్నాయా? దేవునికి అనుకూలముగా దేవునికి ఇష్టకరమైన క్రియలు నీలో నాలో ఎక్కువగా ఉన్నాయా? అట్టి క్రియలు బట్టే మనం తీర్పు పొందుతామని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఇదిగో చనిపోయిన వారు వారు దేవునితో కూడా ఉన్నారు. వారు ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఆయన ఎత్తబడతారు, అందులో నో డౌట్. కానీ బ్రతికి ఉన్న నీవు నేను, దేవుని వాక్యమును వింటున్న నీవు నేను ఎటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాం? మనమందరము కూడా ఇదిగో మనమందరము కూడా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు రక్షణ వస్త్రమును కలిగిన వారమై, శుద్ధీకరణ హృదయము కలిగిన వారమై, ఇదిగో క్రీస్తు యేసు కొరకు మంచి సైనికుల వలె పోరాడే వారముగా మనముండి ఆయన మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు ఆయనతో కూడా మనము ఉండినట్లుగా కొనిపోబడినట్లుగా దేవుడు ఆయన కృప నీకు నాకు మనందరికీ దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతవరకు వాక్యమును చాలా శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా వందనాలు.
అందరం మోకరించినట్లయితే ప్రార్థన.